MRPS MSP news channel ఇది. మనకి ఎప్పటికప్పుడు మన mrps MSP కార్యక్రమాల్ని ఎప్పటికప్పుడు వెంటనే మనకి అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి మన MSP news ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ జై భీమ్, జై మహాజన, జై మందకృష్ణ మాదిగ. నా పేరు జానకిమాల, మహాజన సోషలిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా మహిళా ఇన్ఛార్జ్.
పాదయాత్రలో, సైకిల్ యాత్రలో, ఆమరణ నిరాహార దీక్షలో, మిలిటెంట్ ప్రోగ్రామ్స్లో కూడా మేము పాల్గొనడం జరిగింది. అయితే ఈరోజు మేమేం కోరుకుంటున్నామంటే, మాకు దుర్మార్గంగా మా పెద్ద సోదరులైనటువంటి వాళ్ళు వర్గీకరణలో భాగంగా వర్గీకరణకు ముందు మాకు ఉద్యమాలు చేపడుతున్న సందర్భంలో అన్నగారు వచ్చి మాకు సర్టిఫికెట్లు ఇచ్చారు. అప్పుడున్నటువంటి మన పెద్దలు, ఇప్పుడు ఇందాక చెప్పిన పెద్దలు మనోహర్ గారు చెప్పినట్లుగా అప్పుడున్నటువంటి కమిషనర్ని నిలదీసి మా పాలి భాగస్తులు వాళ్ళు వాళ్ళ భాగ వర్గీకరణలో మా భాగంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ కుల ధృవీకరణ పత్రాలు వాళ్ళకి ఇవ్వాలని అప్పుడున్న కమిషనర్ గారిని నిలదీయడంతో టిగిడి గారిని వారు స్క్రూటినీ కమిటీ వేసి సర్టిఫికెట్లు మంజూరు చేశారు. అయితే దాని వెనువెంటనే వర్గీకరణ 2004లో సోదర మాలలు దాన్ని కొట్టివేయడం, సుప్రీంకోర్టులో కొట్టివేయడం జరిగింది. దాని తర్వాత ఈ బేడబుడగ జంగాలు అనే వాళ్ళందరూ మాలల పక్ష మాదిగల పక్షాన ఉన్నారు అనే దురుద్దేశంతో దుర్మార్గంగా కొంతమంది పెద్దలు, నా పెద్ద సోదరులైనటువంటి మాల సోదరులు ఈ వర్గీకరణలో వెంట తిరుగుతున్నారు ఈ బుడగ జంగాలందరని కుట్ర పూని మమ్మల్ని కూడా ఏదో ఒక వంక పెట్టి 144 జీవో తీసుకొని వచ్చి మాకు సర్టిఫికెట్లు లేకుండా మా బిడ్డల భవిష్యత్తుని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తులు వాళ్ళు ముందుంటారని కూడా ఈ సభాముఖంగా వారికి నేను తెలియజేసుకుంటున్నాను. అయితే ఆ తర్వాత వెంపటే వర్గీకరణను కూడా సుప్రీంకోర్టులో రద్దు చేయడం జరిగింది. ఆ మధ్య కాలంలో అన్నగారెంట తిరుగుతున్న సందర్భంలో అన్నగారు ఒకే మాట చెప్పారు, వర్గీకరణలో మీకు సర్టిఫికెట్లు వచ్చాయి, మళ్ళీ వర్గీకరణ వచ్చిన వెంటనే సర్టిఫికెట్లు మీకు ముందు తెప్పించే బాధ్యత నాదని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా అన్న వెనువెంట ఒక బ్రహ్మంగారి దగ్గర సిద్ధయ్య దాకా ఏ విధంగా అయితే ఉంటాడో, మా జనాభా ఈ రాష్ట్రంలో అత్యంత స్వల్పము, 60,000 జనాభా ఉంది. మాదిగలు సుమారుగా 45,000 జనాభా, 45 లక్షల జనాభా ఉన్నట్లు ఇప్పుడున్న లెక్కలలో మొన్న రాజీవ్ రంజిత్ మిశ్రా కమిషన్ ముందు ఏ నివేదికలు ఇవ్వడం జరిగింది. కానీ ఈ రాష్ట్రంలో మా బేడ బుడగ జంగాలు అందరూ కలిస్తే 60,000 ఉన్నారు. కాబట్టి మాకు కూడా వెంపటే అన్నగారు మళ్ళీ ఈ వర్గీకరణ అయిన వెంటనే మాకు కూడా కులధృవీకరణ పత్రాలు ఇప్పించేదానికి ఆయన అన్న డేటు ఒకటి డేట్ ఇచ్చాడు. ఆ డేటు ప్రకారంగా 7 లేక 10 అని చెప్పాడు. 7 లేక 10 మా జనాభాని కూడా అత్యధికంగా కర్నూలులో సూచించి తప్పకుండా అన్నగారు ఆ రోజు ఏం నిర్ణయం తీసుకుంటాడు, ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్తాడా, లేదంటే అక్కడ ఉన్నట్టు కమిషనర్ గారిని పిలిపిస్తారా? గతంలో అయితే కర్నూలులో కలెక్టర్ ఆఫీస్ అంతా దిగ్బంధం చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి కమిషనర్నే కర్నూలుకి పిలిపించాడు. ఇప్పుడు కూడా అదే, ఇప్పుడు విజయవాడలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ శాఖ కమిషనర్ను, ప్రిన్సిపల్ సెక్రటరీను పిలిపించి వీళ్ళు నా భాగస్తులు, రేపు వర్గీకరణ అయిపోయింది, మళ్ళీ వాళ్ళకు కూడా సర్టిఫికెట్లు ఇప్పియండి అని ఇప్పించి మాకు కూడా విజయం చేకూరుస్తారని కూడా మేము నమ్ముతున్నాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి నమస్కారం.
ఓకే, ధన్యవాదాలు.